మొట్టమొదటి గుంపు సూచక క్రియలను చూసి వెంబడించే గుంపు, రెండవ గుంపు ప్రవక్తని వెంబడించే గుంపు, మూడవ గుంపు రొట్టె ముక్కల కోసం వెంబడించే గుంపు, నాలుగవ గుంపు అవిశ్వాసమైన గుంపు, ఐదవ గుంపు సనుగుకునే గుంపు. ఆరవ గుంపు కోసం ఆయన మాట్లాడుతున్నారు. యోహాను గారు రాసిన సువార్త ఆరో అధ్యాయము అరవై ఆరో వచనము చదవండి తల్లి.
అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూను ఆయనను వెంబడింపలేదు వెంబడింపలేదు.
అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనక తీసి మరి ఎన్నడూను ఆయనను వెంబడింపలేదు.
కాబట్టి యేసు కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవని
కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలని అనుకుని ఉన్నారా?
అని పన్నెండు మందిని అడుగగా సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదము?
పన్నెండు మందిని అడగగా సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళుదము?
నీవే నిత్య జీవపు మాటలు గలవాడువు.
నీవే నిత్య జీవము మాటలు గలవాడు. హల్లెలూయా. చప్పట్లు కూడా దేవాంతి దేవుని స్తుతిద్దాం. ఎందుకు వీరు వెళ్ళిపోయారయ్యానంటే చూశారు చూశారు సనుగుకున్నారు, ఇంకా మాకు శారీరక సంబంధించిన ఆశీర్వాదాలు లేవే, ఇంకా శారీరక సంబంధించిన స్వస్థత లేవే, ఇంకా శారీరక సంబంధించిన ఈయన సూచక్రియలు చేయడం లేదే, ఇంకా శారీరక సంబంధించిన విషయాలు నేను పట్టించుకోకుండా ఆత్మరూపముగా ఈయన బోధిస్తూ ఉన్నాడని చెప్పి వారికి వారు సనుగుకొని వెనక్కి వెళ్ళిపోయారు. ఈరోజు ఆత్మీయ ఆహారమైన వాక్యాన్ని బోధిస్తూ ఉంటే సంఘములో ఉండకుండా లేచి వెళ్ళిపోయేవారు ఉన్నారు. ఆత్మ కోసము బోధిస్తూ ఉంటే లేచి వెళ్ళిపోయేవారు ఉన్నారు. ఆత్మ కోసము స్తెఫను బోధిస్తూ ఉంటే రాళ్లతో కొట్టి చంపారు. ఎక్కడి నుంచి వచ్చిందయ్యానంటే ఐగుప్తులోంచి వచ్చిన ఆచారములను ఇంకా కూడా ఏమి చేస్తున్నామో తెలుసా? శారీరక సంబంధించిన విషయాలకే, శారీరక సంబంధించిన స్వస్థతలకే, శారీరక సంబంధించిన తిండికే ఇంకా ప్రాధాన్యత ఇస్తూ ఉన్నావు. కానీ ఆత్మ సంబంధించిన ఆహారముకు, ఆత్మ సంబంధించిన ఆత్మకు నువ్వు ప్రాధాన్యత ఇవ్వడం లేదు. ఈరోజు వీరేమి చేశారంటే ఇంకా బోధిస్తూ ఉన్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. దేవాంతి దేవుడు ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాడనంటే మొదట ఆదాము ఆత్మ రూపంలో జన్మించాడు. హల్లెలూయా. ఆత్మను కలిగి ఉన్నాడు, పరిశుద్ధతను కలిగి ఉన్నాడు, దేవాది దేవుని విశ్వాసము కలిగి ఉన్నాడు. కానీ మధ్యలో సాతానుడు ఎంటర్ అయ్యి ఆ పరిశుద్ధతను పాడు చేశాడు. ఆ పరిశుద్ధ ఆత్మను ఆదాము కోల్పోయాడు కాబట్టి ఈ శరీరానుసారమైన పాపములో పడిపోయాడు. కాబట్టి ఆ శరీరానుసారమైన ఆదామును మరలా దేవాది దేవుడు శరీర రూపంలో వచ్చి ఆత్మ రూపముగా మార్చడానికి ఈరోజు ఈ లోకంలోనికి దేవాది దేవుడు వచ్చాడు. హల్లెలూయా. ఈరోజు మనము కూడా ఏమి చేస్తున్నామో తెలుసా? ఆదాము వలె ఉంటున్నాం. నువ్వు ఆదాము వలె ఉండడానికి వీలు లేదు. మొదటి ఆదాము వలె ఉండడానికి వీలు లేదు. నువ్వు కడపటి ఆదామైన ఆత్మస్వరూపి అయిన ఆ యేసయ్యలకు నువ్వు మారిపోవాలి.
ఈరోజు ఎటువంటిగా మనం ఆలోచిస్తూ ఉన్నాం? ఇంకా శారీరక సంబంధించిన విషయాల మీదే, ఇంకా స్వస్థతల మీదే, ఇంకా ప్రవచనాల మీదే, ఇంకా రొట్టెల మీదే, ఇంకా సనుగుకోణల మీదే, ఇంకా అవిశ్వాసంలో జీవిస్తూ ఉన్నాం. దేవాతి దేవుడు క్రమ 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 క్రమముగా నేను ఏమి చేయాలో తెలుసా? శరీర విషయాన్ని పక్కన పెట్టి ఆత్మ స్వరూపముగా తీర్చడానికి యేసయ్య ఈ భూమి మీదకు వచ్చాడు. అదే బోధిస్తూ ఉన్నాడు అక్కడ, అదే బోధిస్తూ ఉన్నాడు. గుంపులు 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 గుంపులుగా దేవాతి దేవుడు విడదీసుకుంటూ మాట్లాడుకుంటూ వచ్చి ఇదిగో తీరా ఏమి చేస్తున్నాడు తెలుసా? మీరు శరీరానుసారమైన దృష్టి పెట్టవద్దు, ఆత్మానుసారమైన ఆహారం మీద, ఆత్మానుసారమైన పరిశుద్ధ ఆత్మ మీద దృష్టి పెట్టమంటే వీరు సనుగుకొని సనుగుకొని వెనకకి వెళ్ళిపోయారు. ఈరోజు వెనకకి వెళ్ళిపోయే గుంపులో నువ్వు ఉంటూ ఉన్నావా? ముందుకు సాగిపోయే గుంపులో నువ్వు ఉంటూ ఉన్నావా? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఎందుకు వెళ్ళిపోయారనంటే యేసయ్య మాటలు ఏ విధముగా ఉన్నాయో అరవై వచనము చదవండి తల్లి, అరవై వచనము చదవండి.
ఆయన శిష్యులలో అనేకులు ఈ మాట విని, ఇది కఠినమైన మాట, ఇది ఎవడనూ వినగలడని చెప్పు వినగలడని చెప్పుకొనిరి చెప్పుకొనిరి.
ఆయన శిష్యులలో ఈ మాట విని, ఇది కఠినమైన మాట, ఇది ఎవడునో వినగలడని చెప్పుకొనెను. ఎవరు వింటారు? ఎవరు ఆచరిస్తారు? ఇది చాలా కఠినమైన మాట, ఎవరు ఆచరిస్తారు? ఆయన చెప్పే మాట ఏమిటనంటే యాభై ఒకటో వచనము చదవండి తల్లి. వచ్చిన ఆహారమును నేనే, ఎవడైనాను ఈ ఆహారము భుజించితే వాడు ఎల్లప్పుడూ జీవించును.
ఎవడైనను.
హల్లెలూయా. ఈ మాట చెబుతూ ఉన్నారు యేసయ్య ఆ గుంపుతో. ఈ మాట చెబుతూ ఉంటే ఆ మాట ఏ విధముగా వినబడింది? కఠినమైన మాటగా వినబడింది. ఎవరు వింటారు, ఎవరు ఆచరిస్తారని చెప్పి మొత్తానికి దేవాతి దేవుని విడిచిపెట్టి వెనకకి వెళ్ళిపోయారు. ఈరోజు దేవాతి దేవుని వాక్యాన్ని వింటున్నావు, విని వెనకకి వెళ్ళిపోతూ ఉన్నావా? విని గ్రహించి అబ్రహాము వలె ముందుకు నువ్వు సాగుతూ ఉన్నావా? పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు వచ్చావనంటే, ఐగుప్తు నుంచి దాటి ఎర్ర సముద్రము దాటావనంటే వెనకకు వెళ్ళిపోవడానికి వీలు లేదు. ఇశ్రాయేలు ప్రజలు మాటి మాటికి అనే మాట ఏమిటో తెలుసా? ఆహారం లేకపోయినా, నీరు లేకపోయినా, వారి జీవితంలో ఏది కొదవైనా సరే వారు అంటూ ఉన్నారు, మేము ఇక్కడ చనిపోవడానికి ఇక్కడికి తీసుకువచ్చావా? మేము ఐగుప్తుకి వెళ్ళిపోతాం. ఇక్కడ గుంపు, ఆరవ గుంపు ఏమి చేశారంటే వెనకకి వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోయారంటే ఆయన అంటూ ఉన్నాడు, నేనే జీవాహారమును, నన్ను పూజిస్తే మీలో ఏమి ఉంటుంది తెలుసా? జీవం అనేది ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాటను కఠినమైపోయి వెళ్ళిపోయారు. ఈ మధ్యకాల సమయంలో దేవాంత దేవుడు వాక్యము వాక్యము ఉన్నది ఉన్నట్టుగా పరిశుద్ధాత్మ దేవుడు బోధిస్తూ ఉంటే ఆజ్ఞలు పాటించకుండా వెనకకి వెళ్ళిపోతూ ఉన్నావా? నీ జీవితంలో నీ నీ జీవితము నీదే అని నువ్వు చూసుకుంటూ ఉన్నావా? ఒక యవనస్తుడు వచ్చాడు దేవాంతి దేవుని దగ్గరికి, అయ్యా నేను కానానులోనికి వెళ్తాను, నేను ఇదిగో నేను పరమ యెరూషలేముకి వెళ్తాను, నువ్వు ఉండే చోటుకి నేను వస్తాను. పరిగెట్టుకుంటూ వచ్చి మోకరించి అడుగుతూ ఉన్నాడు, నిత్య రాజ్యము పొందాలంటే నేను ఏమి చేయాలి?
ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త పంతొమ్మిది అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఆ యవనస్తుడు చేసింది ఏమిటో? వెనకకి వెళ్ళాడా, ముందుకు వెళ్ళిపోయాడా, దేవాతి దేవుని విడిచిపెట్టాడా, ఆజ్ఞల ప్రకారంగా జీవించగలిగాడా అని పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ రాయిస్తూ ఉన్నాడు. చదవండి తల్లి.
అయితే ఆ యవనుడు మిగులు ఆస్తి గలవాడు గనుక
అయితే యవనుడు మిగులు ఆ మిగులు ఆస్తి గలవాడు గనక ఆ మాట విని వ్యసన పడుతూ వెళ్ళిపోయాను.
ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయాను వెళ్ళిపోయాను.
ఎవరయ్యా వ్యసన పడుతూ వెళ్ళిపోయాడంటే దేవాతి దేవుని ఆజ్ఞలను పాటించకుండా అతనికి కష్టమైపోయింది, అతనికి ఆస్తి అడ్డు వచ్చింది. ప్రేమ లేని కారణముగా దేవాతి దేవుని మీద ఆజ్ఞల మీద ప్రేమ లేదు. ఎవరి మీద ప్రేమ ఉందంటే ఆస్తి మీద అతనికి ప్రేమ ఉంది. ఈ లోక సంబంధించిన ఆశల మీద ప్రేమ ఉంది, ఈ లోక సంబంధించిన ధనం మీద ప్రేమ ఉంది. కాబట్టి దేవాతి దేవుని విడిచిపెట్టి వ్యసన పడుతూ వెనకకి వెళ్ళిపోయాడు. ఈరోజు ధనవంతుడి వలె నువ్వు ఉంటూ ఉన్నావా? ఈరోజు దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. వడ్డీకి డబ్బులు ఇవ్వకూడదని మనందరికీ తెలుసు, లేఖనము తెలుసు. ఎంతమంది వడ్డీకి డబ్బులు ఇస్తూ ఉన్నారు? ఎంతమంది బీదల యొక్క రక్తాన్ని తీసుకుని త్రాగిస్తూ ఉన్నారు? ఎంతమంది పాపము చేస్తూ ఉన్నారు? ఎంతమంది కపటమైన హృదయాలు కలిగి ఉన్నారు? ఈరోజు దేవాతి దేవుడు ఆజ్ఞలు ఇస్తూ ఉన్నాడు. నీ పొరుగు వారిని దేనిది ఆశించకూడదు, నీ తల్లిదండ్రులను సన్మానించాలి. ప్రతి పదాజ్ఞలు పాటించగలుగుతూ ఉన్నామా? పాటించడం లేదు అనంటే నువ్వు ఎవరి వలె కనబడుతూ ఉన్నావో తెలుసా? నువ్వు యవనస్తుడి వలె వెనకకు వెళ్ళిపోతూ ఉన్నావు. సంఘానికి వస్తూ ఉన్నావు, ప్రార్థన చేస్తూ ఉన్నావు, కన్నీరు కారుస్తూ ఉన్నావు, కానీ ఆ ప్రార్థన దేవాతి దేవునికి వినబడడం లేదు. నువ్వు ఆయన విడిచి వెళ్ళిపోతూ ఉన్నావు. జాగ్రత్త తల్లి, ఆయన నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. వెనక్కి విడిచి వెళ్ళిపోవడానికి కారణం ఏమిటో తెలుసా? ఆజ్ఞల ప్రకారముగా జీవించలేదు. ఇక్కడ కూడా ఎందుకయ్యా ఈ ఎందుకయ్యా ఈ విధముగా ఈ యొక్క గుంపు వారు వెనకకు వెళ్ళిపోయారు, యేసయ్యను విడిచిపెట్టారంటే వారు శరీరకు సంబంధించిన మనసునే కలిగి ఉన్నారు, శరీరకు సంబంధించిన ఆలోచన కలిగి ఉన్నారు, శరీరకు సంబంధించిన దృక్పథనే కలిగి ఉన్నారు. కానీ ఆత్మీయ ఆహారమైన దేవాతి దేవుని వాక్యం వైపు, దేవాతి దేవుని కట్టడం వైపు, దేవాతి దేవుని ఆజ్ఞల వైపు వీరు మనసును ఉంచుకోలేదు. కఠినము చేసుకుని వెనకకి వెళ్ళిపోయారు. అందుకే అందుకే దావీదు గారు నూట పంతొమ్మిదవ నూట పంతొమ్మిదవ దావీదు కీర్తన యాభై వచనములో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏమిటా తెలుసా? ధనవంతుడు వ్యసన పడుతూ వెళ్ళిపోయాడు. కానీ దావీదు గారిలో ఏమి ఉందో ఒక్కసారి చూద్దాం. నో
నీ వాక్యము నన్ను బ్రతికించి
నన్ను బ్రతికించి ఉన్నది.
నీ వాక్యము నన్ను బ్రతికించెను,
ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది
నా బాధల్లో ఇదే నాకు నెమ్మది కలిగించెను.
కలిగించుచున్నది.
హల్లెలూయా. అంటే నువ్వు దేవాదేవుని ఆత్మీయ ఆహారానికి ఇస్తే నీలో నెమ్మది ఉంటుంది, నీలో బాధలు అనేవి పోతాయి. ఆయన మాట్లాడుతున్నాడు, అయ్యా నీ వాక్యమే నాకు నెమ్మది కలిగించిన. హల్లెలూయా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలోనే మదినిచెను, కృపా సత్య దయా శక్తి సంపూర్ణుడా, కృపా సత్య దయా శక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. జిగటగల ఊబి నుండి లేవనెత్తును, సమతల మగు భూమిపై నన్ను నిలిపెను. జిగటగల, చప్పట్లు కొడితే అందరూ పాడదాం. ఆయన వాక్యము నేను బ్రతికిస్తూ ఉంది. నా పాదములకు దీపమాయెను, సత్యం సత్యమైన మార్గములో నడుపుచుండెను. ఆ సత్యమైన మార్గములో, హల్లెలూయా, ఆ సత్యమైన మార్గములో గుంపును నడిపిస్తూ ఉంటే వీరు వెనకకి వెళ్ళిపోయారు. అందుకే దావీదు గారు అంటూ ఉన్నారు, నాకెన్ని శ్రమలు వచ్చినా నీ వాక్యము నాలో ఉంది కాబట్టి నేను నెమ్మది కలిగి ఉన్నాను. నీ వాక్యము నాలో ఉంది కాబట్టి నీ వాక్యమే నన్ను బ్రతికిస్తూ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యాన్ని వెంబడించగలుగుతూ ఉన్నావా? మొట్టమొదటి వారు ఎందుకు వెనక వెళ్ళిపోయారంటే ఆయన నిలబడి మాట్లాడుతున్నాడు, నేనే జీవాహారము, నన్ను సేవించేవారు నిత్య జీవము కలిగి ఉంటారు. రెండవదిగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అరవై మూడు చదువు తల్లి, అరవై మూడు.
ఆత్మయే జీవింపచేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనము.
ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనము.
నేను నీతో చెప్పియున్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి గాని.
చెప్పియున్న మాటలు ఆత్మయు జీవమై ఉన్నాయి కానీ. హల్లెలూయా. ఆయన రెండవదిగా మాట్లాడుతున్నారు ఏంటంటే, మీరు శరీరానుసారంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారేమో, శరీరము ఏ విధంగా ఉంటుందో తెలుసా? అది నిష్ప్రయోజనము. హల్లెలూయా. ఆత్మయే జీవింప చేస్తుంది. ఈ రెండవ మాట వినేనంటనే వారికి మరలా కఠినముగా అనిపించిందంట. ఏమిటి మొదట నేనే జీవాహారం అంటూ ఉన్నాడు, రెండవదిగా ఏంటి నేనే ఆత్మయను అంటూ ఉన్నారని చెప్పి వీరికి కఠినముగా అనిపించి వీరు వెనకకి వెళ్ళిపోయారు. ఈరోజు రక్షింపబడిన బిడ్డ, ఈరోజు మొదట ఆత్మీయ ఆహారానికి నువ్వు ప్రాధాన్యత ఇవ్వాలి, ఆయన ఆజ్ఞలకు ప్రాధాన్యత ఇవ్వాలి, ఆయన యొక్క స్వరమునకు ఆయన యొక్క కట్టడలకు ప్రాధాన్యత ఇవ్వాలి. రెండవదిగా దేనికి ప్రాధాన్యత ఇవ్వాలంటే పరిశుద్ధ ఆత్మదేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ ఐదవ అక్కడ ఆరవ గుంపుతో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఇదిగో ఆత్మయే జీవింపజేస్తుంది, శరీరము నిష్ప్రయోజనం అని మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి మేము శరీరానుసారంగా ఆలోచిస్తూ ఉంటే ఈయన ఇంకా ఎక్కువగా మాట్లాడుతూ ఉన్నారేంటి, ఈయన ఇంకా ఆత్మయి ఉంటూ ఉన్నారేంటి అని చెప్పి వారు వెనకకి వెళ్ళిపోయారు. ప్రియ సహోదరుడి, ప్రియ సహోదరుడా, ఈరోజు రక్షింపబడ్డావు అని అంటే నువ్వు ఎవరి కిందకి రావాలి తెలుసా? పరిశుద్ధ ఆత్మ కిందకు రావాలి. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుంచి వచ్చిన తర్వాత వాక్యమై వాక్యమై ఉన్న దేవాదేవుడు మాట్లాడుతూ ఉంటే వారు ఎవరి కిందకు వచ్చారో తెలుసా? అగ్ని స్తంభమై మేఘ స్తంభమై ఉన్న ఆ యొక్క పరిశుద్ధ ఆత్మదేవుని కిందకు వచ్చారు. హల్లెలూయా. నువ్వు ఎవరి కింద ఉంటూ ఉన్నావు? ఈరోజు వాక్యము వింటూ ఉన్నావు, మంచిదే. ఈరోజు పరిశుద్ధాత్మ పొందుకోండి అని అంటే వెనకకి వెళ్ళిపోతూ ఉన్నావా? నీ మార్గాన్ని నువ్వే చూసుకుంటూ ఉన్నావా? మరలా ఐగుప్తుకు వెళ్ళిపోతూ ఉన్నావా తల్లి? ఈరోజు ఎందుకు ఆత్మను, పరిశుద్ధాత్మను పొందుకోలేకపోతూ ఉన్నారు? ఈరోజు పరిశుద్ధాత్మను ఎందుకు అనుసరించలేకపోతూ ఉన్నారు? పరిశుద్ధాత్మ శక్తిని ఎందుకు ఇంకా నీలో ఉండడం లేదు? గల కారణం ఏమిటో తెలుసా? ఆయన మాట్లాడినప్పుడు నువ్వు మాటకు వ్యతిరేకముగా ఉంటూ ఉన్నావు. ఆయన మాట్లాడినప్పుడు నువ్వు విధేయత చూపడం లేదు. ఆయన మాట్లాడినప్పుడు నువ్వేం చేస్తున్నావో తెలుసా? యాజకు మీద సనుగుతున్నావు, యాజకురాల మీద సనుగుతున్నావు, పరిశుద్ధ ఆత్మ దేవుని మీద సనుగుతూ ఉన్నావు. కాబట్టి ఈరోజు ఆత్మను పొందుకోలేకపోతూ ఉన్నారు. ఆయన స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు, ఆత్మ లేనివాడు నావాడు కాదు. నా ఈ వీరు ఎందుకు వెనకకు వెళ్ళిపోయారనంటే ఆత్మ కోసము బోధించేటప్పటికి వీరు కఠినముగా ఉన్నది ఆ మాట, అందుకోసము వెనకకు వెళ్ళిపోయారు. వెనకకు వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళిపోతావో తెలుసా? నరకాగ్నిలోనికి వెళ్ళిపోతావు. వెనకకు వెళ్ళిపోతే ఐగుప్తులోనికి వెళ్ళిపోతావు. ఐగుప్తులో ఎవరు ఉన్నాడు? ఫరో ఉన్నాడు. ఫరో ఎవరికి సాదృశ్యమో తెలుసా? ఈ లోక సంబంధించిన ఇదిగో సాతానుడికి సాదృశ్యం. ఈరోజు వెనకకి వెళ్ళిపోతూ ఉన్నావు. పదే పదే సార్లు పరిశుద్ధాత్మ దేవుడు బోధిస్తూ ఉంటే ఆత్మను పొందుకోండి, పరిశుద్ధముగా ఉండండి, ఇదిగో మీరు ఎడతెగక ప్రార్థన చేయండి అని చెబుతూ ఉంటే ఇంకా పరిశుద్ధాత్మ దేవుని వెంబడించకుండా, పొందుకోకుండా, ఆయన శక్తిని ఆయన బలము కలిగి లేకుండా నువ్వు వెనకకి వెళ్ళిపోతున్నావు ఉంటే దాని అర్థం ఏమిటో తెలుసా? నువ్వు ఆయనను విడిచి వెళ్ళిపోతూ ఉన్నావు. మేడగదిలో యేసయ్య మాట్లాడుతూ ఉన్నాడు, నేను వెళ్ళిపోతూ ఉన్నాను, మీరు కనిపెడుతూ ఉండండి. కనిపెట్టారు, నూట ఇరవై మంది కనిపెట్టారు. నూట ఇరవై మంది పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకున్నారు. ఈ మధ్యకాల సమయంలో ఎందుకు వెంబడి ఎందుకు వెనకకు వెళ్ళిపోతూ ఉన్నావు? ఎందుకు వాక్యాన్ని గ్రహించలేకపోతున్నావు? ఓ యవనస్తుల యవనస్తురాలా, రక్షింపబడిపోతే పరలోక రాజ్యానికి వెళ్ళలేము. నిన్ను నడిపించేది, నిన్ను బలపరిచేది, ఆయన చేతుల మధ్యాకాశంలో పెట్టేది, సర్వసత్యములోనికి నడిపించేది పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే.
యాజకుడు నిన్ను నడిపించలేడు. యాజకుడు ఎందుకు తెలుసా? ఆయన వైపు తిప్పడానికి యాజకుడు ఎందుకు తెలుసా? పరిశుద్ధ ఆత్మ దేవుణ్ణి ఇది నువ్వు పొందుకునే విధముగా నిన్ను చేతులుంచడానికి, నిన్ను బలపరచడానికి, నిన్ను స్థిరపరచడానికి మాత్రమే యాజకుడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నడిపించేది పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు నడిపించబడుతూ ఉన్నావా? ఈరోజు ఎందుకు పరిశుద్ధాత్మ దేవుని వెంబడించకుండా ఆగిపోతూ ఉన్నావు? ఆరవ గుంపు వెంబడించకుండా మరి ఎన్నడూ కూడా దేవాతి దేవుణ్ణి చూడలేదు. కారణం ఏమిటో తెలుసా? వాక్యము కోసం బోధిస్తూ ఉన్నాడు ఆయన. రెండవదిగా ఆత్మ కోసమైనా బోధిస్తూ ఉన్నాడు. ఆత్మ కోసం బోధిస్తూ ఉంటే ఈరోజు నువ్వు వెనకకి వెళ్ళిపోతూ ఉన్నావు మా తల్లి. అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీ సంఘానికి వెళ్ళిన తర్వాత మాట్లాడుతూ ఉన్నాడు, అయ్యా మీకు పరిశుద్ధాత్మ దేవుడు అంటే ఎవరో తెలుసా? వారన్న మాట ఏమిటో తెలుసా? మాకు తెలియదయ్యా. అయితే చూడండి, బాప్తిస్మము మరలా ఇస్తూ ఉన్నానని చెప్పి చేతులుంచగా వారి కోసం ప్రార్థించగా వెంటనే వారు పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకున్నారు. ఎందుకు నువ్వు ఆలస్యం చేస్తూ ఉన్నావు సహోదరి సహోదరుడా? ఈరోజు నువ్వు దేవాది దేవుడు నీకు జీవమునిచ్చాడు, బోధించే యాజకుడిని ఇచ్చాడు. ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, నేను ఎల్లప్పుడూ సదాకాలము మీతోనే మీ మధ్యనే ఉంటాను. ఈ వాక్యాన్ని గమనించగలుగుతున్నావా? ఇదే వాక్యాన్ని అక్కడ ఆరో గుంపుతో మాట్లాడుతున్నాడు. ఏమిటో తెలుసా? ఈ శరీరానుసారంగా మీరు నడుస్తున్నారు. ఈ శరీరము ఎప్పటికైనా సరే అది నిష్ప్రయోజనమే, ఆత్మ మాత్రమే నిన్ను జీవింపచేస్తుంది. హల్లెలూయా. ఈరోజు గ్రహించగలుగుతూ ఉన్నావా తల్లి? ఈరోజు దేవాతి దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆత్మను పొందుకోకపోతే పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖిస్తాడు తెలుసా విషయాన్ని? హెబ్రీ పత్రిక పదో అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం. నీకు సమయము ఉండి, నీకు బోధించే యాజకులు ఉండి, పరిశుద్ధ ఆత్మదేవుడు నీ ఎదురుగుండా ఉండి, నువ్వు ఇంకా ప్రార్థన చేయకుండా పరిశుద్ధ ఆత్మను పొందుకోకుండా ఉంటే ఆయన పరిశుద్ధాత్మ దేవుడు నీ బట్టి నా బట్టి కూడా ఆయన దుఃఖించే దేవుడు, ఆయన కన్నీరు కార్చే దేవుడు. హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం.
నా ఎదుట
నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసం మూలముగా జీవించును గాని అతడు వెనుక తీసిన ఎడల
నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలముగా జీవించును గాని వెనుకకు తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషము లేదు.
అతని యందు నా ఆత్మకు సంతోషం ఉండదు ఉండదు.
వెనకకి తీస్తే నువ్వు విశ్వాసము ద్వారా రక్షింపబడ్డావు. విశ్వాసము ద్వారా రక్షింపబడిన వ్యక్తివి విశ్వాసము ద్వారా ఆయనను పొందుకోవాలి. ఆయన పొందుకోకుండా నువ్వు వెనక్కి తీస్తే ఆయన అంటూ ఉన్నారు, ఆత్మకు ఏమాత్రము సంతోషము లేదు. ఈరోజు వెనకకి తీస్తూ ఉన్నావా? వెనకటి అడుగులు వేస్తూ ఉన్నావా? దేవాంతి దేవుడు ఆరవ గుంపు కోసము మాట్లాడుతూ ఉన్నాడు. వీరు నన్ను వెనకకి తీసి మరి ఎన్నడూ వీరు నన్ను చూడలేదు. అందుకే ఆశాబు మాట్లాడుతున్నాడయ్యా, ఆకాశమందు నువ్వుండగా, ఆకాశమందు నువ్వుండగా ఈ లోకములది ఏది నాకు అక్కర్లేదు. హల్లెలూయా.
హల్లెలూయా. ఈరోజు నువ్వేదో కావాలనుకుంటూ ఉన్నావు లోకంలో. ఈరోజు లోకాశ, శరీర నేత్రాశ, జీవపుడము కావాలనుకుంటున్నావు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి రావడం లేదు. అందుకే పరిశుద్ధాత్మ దేవుని ఆహ్వానించలేకపోతూ ఉన్నావు. అందుకే పరిశుద్ధాత్మ దేవుని వెంబడించకుండా నువ్వు వెనకకి వెళ్ళిపోతూ ఉన్నావేమో. ఆరవ గుంపు ఏమిటో తెలుసా? మరి ఎన్నడూ దేవాతి దేవుణ్ణి వెంబడించలేదు, చూడలేదు. కారణం ఏమిటనంటే ఆజ్ఞల ప్రకారంగా జీవించడం వారికి చేత కాలేదు, ఆత్మను పొందుకోవడం వారికి చేత లేదు. కాబట్టి వారు వెన్నడు యేసయ్యనెన్నడు చూడలేదు. తల్లి, ఈరోజు నీకు జీవమునిచ్చాడు దేవాంతి దేవుడు. ఆజ్ఞల ప్రకారంగా జీవించు. ఒక యవనస్తుడు, ఇదిగో ధనవంతుడు, ఇదిగో వ్యసన పడుతూ వెనకకి వెళ్ళిపోతున్నావేమో. ఈరోజు దేవాతి దేవుడు వాక్యముతో నిన్ను పట్టుకుంటూ ఉన్నాడు. నువ్వు మారు మనసు పొందు, ఆయన ఆత్మను పొందుకో, ఆయనను వెంబడించే గుంపులో, ఆయన వెంబడించే సమూహములో నువ్వు ఉండమని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా.